హాయ్, ఈరోజు మనం చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే సుకన్య సమృద్ధి యోజన. భారతదేశంలో ఆడపిల్లల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన one of the most popular saving schemes ఇది. దీని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. సో ఈ ఎపిసోడ్లో మనమేం చూడబోతున్నాం? అసలు ఆడపిల్లల చదువుల ఖర్చు ఎందుకింతలా పెరిగిపోతోంది? మరి దీనికి గవర్నమెంట్ ఇస్తున్న సొల్యూషన్ ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? చివరగా ఇది ఒక కుటుంబానికి కరెక్ట్ ఆప్షనా కాదా అనేది కూడా తేల్చేద్దాం.
సరే, ముందుగా అసలు ఈ స్కీమ్ ఎందుకు అవసరమో చూద్దాం. ఈ రోజుల్లో పేరెంట్స్ ఫేస్ చేస్తున్న ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటో అర్థం చేసుకుందాం.
ఈ ఛాలెంజ్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలంటే ఒక్కసారి ఈ ప్రశ్న గురించి ఆలోచించండి.
76,89,000. అవును, మీరు విన్నది కరెక్టే. ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్ అంటే విద్యారంగంలో ధరల పెరుగుదల ఏటా 12% చొప్పున పెరుగుతోందని అంచనా. ఆ లెక్కను చూస్తే ఈరోజు 10 లక్షలున్న కోర్సు ఫీజు 2039 నాటికి ఈ రేంజ్కి వెళ్ళిపోతుంది. నిజంగా ఇది షాకింగ్ నెంబరే కదా.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇంట్లో వాడే వస్తువుల ధరలు పెరిగే స్పీడ్ కన్నా చదువుల ఖర్చులు దాదాపు డబుల్ స్పీడుతో దూసుకెళ్తున్నాయి. అందుకే ఫైనాన్షియల్ ప్లానింగ్లో దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అసలు ఈ స్కీమ్ వెనుకున్న ఉద్దేశమేంటి? JETR వాళ్ళు చెప్పిన ఈ మాటలు వింటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మాటలు వింటే మన సమాజంలో ఉన్న కొన్ని వాస్తవాలను పరిష్కరించడానికే ఈ స్కీమ్ తీసుకొచ్చారని తెలుస్తోంది. మరి ఇంత పెద్ద ఖర్చులని కుటుంబాలు ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఇక్కడే గవర్నమెంట్ ఒక సొల్యూషన్తో ముందుకొచ్చింది. దాని గురించే ఇప్పుడు చూద్దాం.
ఓకే, అసలు ఏంటి ఈ సుకన్య సమృద్ధి యోజన? సింపుల్గా చెప్పాలంటే ఇదొక గవర్నమెంట్ స్పాన్సర్డ్ సేవింగ్స్ స్కీమ్. దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ల కూతురి చదువు, పెళ్లి కోసం డబ్బులు దాచుకోవడానికి హెల్ప్ చేయడమే.
అండ్ ఇది మామూలుగా పాపులర్ అవ్వలేదు. 2024 చివరి నాటికి ఏకంగా 4.1 కోట్లకు పైగా అకౌంట్స్ ఓపెన్ అయ్యాయంటేనే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంతమందికి రీచ్ అయిందో.
సరే, ఇప్పుడు అసలు విషయంలోకొద్దాం. ఈ స్కీమ్ ఎలా పనిచేస్తుంది? అకౌంట్ ఓపెన్ చేయడం దగ్గర నుంచి మెచ్యూరిటీ వరకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూద్దాం.
సో ఒక SSY account life సైకిల్లో ఈ 4 మెయిన్ స్టెప్స్ ఉంటాయన్నమాట. అకౌంట్ ఓపెన్ చేయడంతో మొదలుపెట్టి 15 ఏళ్లు డబ్బులు కట్టి దానికి వడ్డీ యాడ్ అవుతూ ఫైనల్గా 21 ఏళ్లకి మెచ్యూర్ అవుతుంది. ఇదొక లాంగ్ టర్మ్ గ్రోత్ కోసం డిజైన్ చేసిన ప్లాన్.
ఇక్కడ ఈ స్కీమ్ కీ ఫీచర్స్ ఒకే చోట ఉన్నాయి చూడండి. వడ్డీ రేటు 8.2%. ఇది చాలా కాంపిటేటివ్గా ఉంది. ఇంకా డిపాజిట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్. మినిమం 250 రూపాయల నుంచి మొదలుపెట్టి మ్యాక్సిమం ఏడాదికి 1.5 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఇప్పుడొక సూపర్ ప్రో టిప్ చెప్తాను. మీకు ఎక్కువ వడ్డీ రావాలంటే మీరు కట్టే డబ్బుల్ని ప్రతి నెల 5వ తేదీ లోపు కట్టేయండి. ఎందుకంటే వడ్డీని 5వ తేదీ తర్వాత ఉన్న మినిమం బ్యాలెన్స్ పైనే లెక్కిస్తారు. సో ఈ చిన్న ట్రిక్ ఫాలో అయితే మరికొంత ఎక్కువ సంపాదించొచ్చు.
ఇక అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ స్కీమ్కి ఈఈఈ స్టేటస్ ఉంది. అంటే ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్. సింపుల్గా చెప్పాలంటే మీరు పెట్టే పెట్టుబడి మీద, దానిపై వచ్చే వడ్డీ మీద, చివరికి మెచ్యూరిటీ అప్పుడు తీసుకునే మొత్తం అమౌంట్ మీద ఎలాంటి ట్యాక్స్ ఉండదు. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఓకే, SSY చాలా బాగుంది. కానీ మార్కెట్లో ఉన్న వేరే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్తో పోలిస్తే ఇది ఎలా ఉంది? ఒకసారి కంపేర్ చేసి చూద్దామా? ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్ పిక్చర్ వస్తుంది. SSY, PPF లాంటివి సేఫ్టీకి పెట్టింది పేరు. గ్యారంటీడ్ రిటర్న్స్ ఇస్తాయి. కానీ రిటర్న్స్ కొంచెం తక్కువ. అదే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ వైపు చూస్తే రిటర్న్స్ 12-16% దాకా వచ్చే ఛాన్స్ ఉంది. కానీ రిస్క్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఇక ట్యాక్స్ బెనిఫిట్స్ విషయంలో SSY, PPF రెండిటికీ EEE status ఉండటం ఒక పెద్ద ప్లస్ పాయింట్. ఈ చార్ట్ చూస్తే అసలు విషయం అర్థమవుతుంది. ఇందాక మనం అనుకున్న 77 లక్షల టార్గెట్ని రీచ్ అవ్వాలంటే SSY లేదా PPFలో ఏడాదికి 1.5 లక్షలు కట్టినా కూడా మనం ఆ టార్గెట్కి కొంచెం దూరంలో ఆగిపోతాం, సుమారు 50 లక్షల దగ్గర. అదే ఒక మంచి మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్లో అయితే ఏడాదికి కేవలం 68,000 కట్టినా కూడా ఆ టార్గెట్ని రీచ్ అయ్యే పొటెన్షియల్ ఉంది. అంటే SSY safety ఇస్తే మ్యూచువల్ ఫండ్స్ గ్రోత్ ఇస్తాయి. సరే, బేసిక్స్ చూశాం కదా. ఇప్పుడు కొన్ని డీప్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అంటే దీని రూల్స్ ఏంటి, మధ్యలో డబ్బులు తీయాలంటే ఎలా, కొత్తగా ఏమైనా అప్డేట్స్ వచ్చాయా, ఇవన్నీ తెలుసుకోవడం చాలా ముఖ్యం.
మధ్యలో డబ్బులు తీసుకోవడానికి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. అమ్మాయికి 18 ఏళ్లు నిండిన తర్వాత లేదా 10th class పాసయ్యాక హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అకౌంట్లోని బ్యాలెన్స్లో 50% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే డబ్బులు కరెక్టైన పనికే వాడుతున్నారని నిర్ధారించుకోవడానికే ఈ రూల్స్.
ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది, ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. మార్చ్ 2023 నుంచి కొత్త KYC rules ప్రకారం ప్రతి SSY అకౌంట్కి Aadhaar card, PAN card link చేయడం కంపల్సరీ చేశారు. లేకపోతే అకౌంట్ ఆపరేట్ చేయడం కష్టమవ్వచ్చు. అయితే కొన్ని విషయాల్లో ఇంకా క్లారిటీ రావాల్సుంది. ఉదాహరణకి ఎన్ఆర్ఐల విషయంలో రూల్స్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. రెడ్డిట్లో ఒక NRI parent పెట్టిన ఈ పోస్ట్ చూస్తే మనకు ఆ ప్రాబ్లమేంటో అర్థమవుతుంది. అంటే కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ ఇంకా ఉన్నాయన్నమాట.
సరే, ఇవన్నీ చూశాక ఫైనల్గా మనం ఏం అర్థం చేసుకోవాలి?
సో ఒకవైపు చూస్తే గవర్నమెంట్ గ్యారంటీ, మంచి వడ్డీ రేటు, ట్యాక్స్ బెనిఫిట్స్, ఒక డిసిప్లిన్తో సేవ్ చేసే అలవాటు, ఇవన్నీ దీని ప్లస్ పాయింట్స్. మరోవైపు 21 years lock in period, education ఇన్ఫ్లేషన్ని beat చేయలేకపోవచ్చు అనే డౌటు, కేవలం ఆడపిల్లలకే పరిమితం అవ్వడం, ఇవి కొన్ని మైనస్ పాయింట్స్. సో చివరిగా ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే: పిల్లల భవిష్యత్తు కోసం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు? గ్యారంటీ రిటర్న్స్తో వచ్చే సేఫ్టీకా, లేక మార్కెట్ రిస్క్తో అయినా సరే ఎక్కువ గ్రోత్ వచ్చే అవకాశానికా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమనేది ఎవరి వ్యక్తిగత ఆర్థిక లక్ష్యాలపై ఆధారపడి ఉంటుంది.